సముద్రం లోపలికి వేటకెళ్ళి వచ్చిన పాట అయితే ఈ విధంగా పాడతారు అనమాట, చేపల పాట అనేది. ఇంకా మా ఫ్రెండ్ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయట్లే అని చెప్పి నేను బీచ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా వెళ్ళంగానే మా ఫ్రెండ్ అయితే బీచ్ దగ్గర వేటకెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ చేపలు అయితే తీస్తున్నాడు అనమాట. ఇంకా మా వాడైతే ఇలా వాళ్ళు డైలీ ఇట్లా వేటకెళ్ళి వచ్చిన తర్వాత చేప వాళ్ళ చేపలు తీస్తారనమాట. చేపలు తీసి ఒక డబ్బులు అయితే తీసుకుంటారు. ఆ డబ్బు మళ్ళీ వాళ్ళు అక్కడి నుంచి మోసుకుంటూ వెళ్ళి ఆ పక్కన మార్కెట్ అనేది ఉంటుంది అనమాట, సంతలాగా. ఆ సంతలో అయితే మార్కెట్ అయితే పాడతారనమాట. అక్కడ పాట అనేది పాడతారు చేపలన్నిటిని. ఆ పాట పాడేసిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతారనమాట. వీళ్ళు డైలీ ఇంకా ఇలాగే చేస్తారనమాట. వీళ్ళైతే రోజుకి 500 కూలీ వస్తాం కూడా ఇలాగే చాలా కష్టమేనంట. ఒక్కోసారి చేపలు పడితే ఒక్కోసారి పడవంట. వాళ్ళైతే చాలా కష్టపడతారని చెప్పుకోవాలి ఎంతైనా. కానీ సముద్రం చేపలు చాలా టేస్ట్ అయితే ఉంటాయి, అది మాత్రం చెప్పుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే కష్టపడతారన్నమాట వీళ్ళు. ఇట్లా వేటకు వచ్చి సంతలో ఇట్లా చాలా మంది ఉన్నారు చూడండి మీరే. ఇక్కడ ఆ విధంగా అయితే పాట పాడతారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన డబ్బులతో అయితే వాళ్ళు నలుగురు ఎంతమంది అయితే వెళ్ళారో బోట్లోకి వాళ్ళందరూ పంచుకుంటారు అనమాట. డబ్బులను అయితే అందరినీ సగం సగం అలా పంచుకుంటారు, వాళ్ళందరూ షేర్ చేసుకుంటారు అనమాట ఆ మనీని. ఇంకా వచ్చిన డబ్బులతోనే ఇంకా సరిపెట్టుకుంటారు అనమాట వాళ్ళైతే. ఇంకా నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. సరే మా.